కలలో పాములు వస్తే ఏమి జరుగుతుంది? ప్రపంచంలో కలలు రాని వారంటూ ఎవరు ఉండరు. మనిషి నిద్రించిన తర్వాత కలలు రావడం అనేది సర్వసాధారణం. కలలో వస్తువులు, స్థలాలు, మనుషులు ఇలా ఎన్నో రకాలుగా కలలు వస్తూ ఉంటాయి. ప్రతి కల గురించి స్వప్న సిద్ధాంతం వివరిస్తుంది. అయితే చాలామందికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. పాములు కనిపించినప్పుడు అది శుభసూచకమా అశుభ సూచకమా అని చాలామంది తెలియక సతమతమవుతూ ఉంటారు. పాములు కలలోకి వస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది స్వప్నశాస్త్రంలో వివరించడం జరిగింది. స్వప్న శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎన్నో తపస్సులు చేసిన మహర్షులు, మునులు కొన్ని గ్రంథాలను రచించడం జరిగింది. అలాగే బృహస్పతి అనే మహర్షి స్వప్నశాస్త్రం రచించడం జరిగింది. అలాంటి స్వప్న శాస్త్రంలో తెలుపబడినట్లుగా పాము మనకి కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పగటిపూట పాములు కలలోకి వస్తే అటువంటి కలకు ఫలితం అనేది ఉండదు. ఆ సమయంలో కనుక మీకు కలలో పాములు కనిపిస్తే మీరు ఏ పరిహారం చేయవలసిన అవసరం లేదు. అదేవిధంగా మీరు ఏదైనా వ్యాధితో బాధపడుతూ ఉన్నప్పుడు ఆ సమయంలో వచ్చిన కలకు కూడా ఫలితం అనేది ఉండదు అని స్వప్నశాస్త్రం చెబుతున్నది. కలలో 5 తలలు కలిగిన పాము కనిపించినట్లయితే లేదా 7 తలలు కలిగిన పాము కనిపించినట్లయితే చాలా శుభప్రదము. వీటిని దేవతా సర్పాలు అంటారు. ఈ పాములు కలలో కనిపిస్తే చాలా శుభప్రదం. మనకు కలలో పాము కాటు వేసినట్లు కల వస్తే మీరు త్వరలోనే ఐశ్వర్యవంతులు కాబోతున్నారని అర్థం. కలలో పాము కాటు వేయడం అంటే మీకున్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతున్నాయని స్వప్నశాస్త్రం చెబుతుంది. అయితే పాము కాటు వేసినట్టు కల వస్తే ఈ కల గురించి ఎవరికీ చెప్పకుండా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే తలస్నానం ఆచరించి దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కలలో పాములు రెండు తగువు పడుతున్నట్లు కల వస్తే, అంటే రెండు పాములు ఎదురెదురుగా కొట్టుకుంటున్నట్లు కల వచ్చినట్లయితే మీకు త్వరలోనే ఎవరితోనో శత్రుత్వం మొదలవుతుంది అని సంకేతం. అది మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేక మీ సహోద్యోగులతో కావచ్చు, లేదా మీ బంధువులతో కావచ్చు, లేదా మీ ఉన్నత అధికారులతో కానీ ఏదో ఒక కలహం రాబోతున్నదని సంకేతం. దీనికి మీరు ఎక్కువ భయపడవలసిన అవసరం లేదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకుని ఇంట్లో దీపారాధన చేసి దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి నమస్కరించుకోవాలి. తరువాత నిర్మలమైన మనసుతో ఎటువంటి శత్రుత్వాలు నా దరిచేరకుండా చూడు స్వామి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించాలి. జంటపాములు ఒకేసారి కలిసి వెళ్తున్నట్లుగా కలలో కనిపిస్తే వీలైనంత త్వరగా మీ కులదైవం గుడికి వెళ్ళి కులదైవం యొక్క దర్శనం చేసుకోవడం చాలా అవసరం. రెండు పాములు సంగమము అంటే కలుసుకున్నట్లుగా కలలో కనిపిస్తే త్వరలో ఆ ఇంట్లోని వారికి లేదా కల వచ్చిన వారికి కానీ పెళ్లి గడియలు రాబోతున్నాయని అర్థం, లేదా ఏదో ఒక శుభకార్యము మీ చేతుల మీదుగా జరగబోతుందని అర్థం. అది మీ ఇంట్లో వారిది కావచ్చు లేదా మీ బంధువులది కావచ్చు. ఎక్కువగా ఈ కలలు యవ్వనంలో ఉన్నవారికి వస్తూ ఉంటాయి. పాము కాలుకు చుట్టుకున్నట్లు కలవస్తే మీకు ఏదో ఒక నాగదోషం ఉన్నట్లు ఒక సూచనగా భావించవచ్చు. ఇలా పాము కాలుకు చుట్టుకున్నట్లు కలవస్తే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి పరమశివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం పరిష్కారము. ఈ సర్పములన్నీ పరమేశ్వరుడి ఆధీనంలో ఉంటాయి కనుక పరమశివుడికి రుద్రాభిషేకం చేయించి ఈ సర్పదోషాన్ని నివారించుకోవచ్చు. కలలో ఏదైనా పాము పుట్ట లోపలికి ప్రవేశిస్తున్నట్లు కలవస్తే భవిష్యత్తులో అతి శీఘ్రముగా మీ ఇంటిలోనికి ధనం రాబోతున్నదని సూచనగా భావించవచ్చు. త్వరలో ఈ ఇంటిలోనికి ఎక్కువగా ధనం ఆకర్షించబడుతుంది. కలలో పాము ఏదైనా చెట్టుపైకి వెళుతున్నట్లుగా కలవస్తే మీరు చేస్తున్న వృత్తిలో ప్రమోషన్లు రావడం లేదా ఉన్నత స్థితికి చేరుకోవడం జరుగుతుంది. అదే పాము చెట్టు పైనుంచి కిందకు దిగుతున్నట్లు కలవస్తే మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని కోల్పోబోతున్నారని సంకేతం. ఈ కల వచ్చినప్పుడు దగ్గరలోని శివాలయానికి వెళ్ళి పరమశివుడిని దర్శించుకొని ఎటువంటి కష్టాలు కలగకూడదని పరమేశ్వరుని ప్రార్థించాలి. పాము మిమ్మల్ని తరుముతున్నట్లు కలవస్తే మీకు త్వరలో నమ్ముకున్న వారి దగ్గర నుంచి సమస్యలు రాబోతున్నాయని సంకేతం. అందువలన ఎవరినైనా నమ్మే ముందు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఈ కల వచ్చిన వారు నలుగురితో మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు తక్కువ మాట్లాడడం మంచిది. పాము కలలో చనిపోయినట్లుగా కలవస్తే మీకు ఏదో ఒక నాగదోషం ఉందని సంకేతం. ఆ నాగదోషానికి సంబంధించిన పరిహారం చేసుకోవడం వలన ఉన్నత స్థితికి చేరుకోవచ్చు. అలాగే ఆ నాగదోషం నుండి బయటపడవచ్చు. మనకు కలలో తెల్లటి వర్ణము కలిగిన నాగపాము కలలో కనిపిస్తే మీకు ఉన్న సకల దోషాలు తొలగిపోయి త్వరలో ఉన్నత స్థితికి చేరుకోబోతున్నారని ఒక శుభ సంకేతము. తెల్లటి వర్ణము గల శ్వేతనాగును దైవ సర్పముగా భావిస్తాము. ఇటువంటి శ్వేతనాగులు చాలా తక్కువ మందికి కల్లో కనిపిస్తూ ఉంటాయి.
పుట్టలో నుంచి పాము బయటకు వెళ్ళిపోతున్నట్లుగా కల వస్తే మీకు వచ్చిన డబ్బు అతి త్వరగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని సూచన. అందువలన ధనం వచ్చినప్పుడు ఖర్చు పెట్టే విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. వీలైనంత వరకు ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నించాలి. పాము మీ కాళ్ళను చుట్టి పట్టుకుని తిరిగి విడిచి వెళ్ళిపోతున్నట్లుగా కలవస్తే మీకు ఉన్న సకల నాగదోషాలు తొలగిపోతాయని భావించవచ్చు. అప్పటి వరకు మిమ్మల్ని పీడిస్తున్న నాగదోషాలు అన్నీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి. మీకు కలలో నల్లటి పాము కనిపిస్తే దానికి అర్థం మీ లోపల దాగి ఉన్న చీకటికి చిహ్నం. నల్లపాము కనుక మీకు కలలోకి వస్తే భవిష్యత్తులో జరిగే ప్రమాదాలకు సూచన. కనుక నల్లటి పాములు కనుక మీకు కలలోకి వస్తే కొత్త వ్యక్తులను ఎవరినీ నమ్మకూడదు. ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు వారి గురించి పూర్తిగా తెలుసుకుని స్నేహం చేయడం మంచిది. లేకపోతే వారి వలన ప్రమాదాలు రావచ్చు. మీ కలలో ఎరుపు రంగు పాము కనబడితే ఇది మంచి చిహ్నమే. ఎరుపు రంగు అనేది సాధారణంగా శక్తికి చిహ్నం. మీకు కలలో ఎరుపు రంగు పాము కనబడితే కనుక మీరు భవిష్యత్తులో బాధ్యతలను తీసుకోవాల్సి వస్తుందని అర్థం. మీకు కలలో ఆకుపచ్చ రంగు పాములు వస్తే అవి వైద్యానికి చిహ్నం. దీనిలో రెండు రకాలు ఉన్నాయి. మీకు కలలో ముదురు ఆకుపచ్చ రంగు పాము కనిపిస్తే అది సాధారణ చికిత్స. ఒకవేళ లేత ఆకుపచ్చ రంగు ఉంటే కనుక మీ శరీరానికి సంబంధించిన చికిత్స అని అర్థం. అంతేకాకుండా కలలో ఆకుపచ్చ రంగు పాములు చూస్తే కనుక అది ఆధ్యాత్మికత మేల్కొలిపే వైపు కదలికలను సూచిస్తుందని అర్థం. మీకు కలలో నీలం రంగు పాము కనిపిస్తే అది సాధారణ సంకేతం. దీనికి అర్థం మీకు ఏదో మంచి జరగబోతున్నదని. నీలం రంగు పాము కనిపిస్తే భయపడకుండా మీకు భవిష్యత్తులో జరిగే మంచి గురించి సంతోషించండి. కలలో గులాబీ రంగు పాము కనిపిస్తే దానికి అర్థం ఆనందం, ప్రేమ. ఇది కూడా మంచి కల. ఇలా గులాబీ రంగు పాము కనిపిస్తే మీరు మీ భార్యతో ఎక్కువగా ఆనందాన్ని గడుపుతారని అర్థం. మీ యొక్క అన్యోన్యత అనేది బలపడుతుందని సంకేతం. మీకు కలలో పసుపు రంగు పాము కనిపించినా కూడా అది సాధారణ సంకేతమే. పసుపు రంగు పాము ఆనందంతో ముడిపడి ఉంటుంది. చాలామందికి కలలో తెలుపు రంగు పాములు కనిపిస్తూ ఉంటాయి. ఇలా తెలుపు రంగు పాములు కనిపిస్తే కనుక మీరు మీ భవిష్యత్తులో రహస్యాలను దాచిపెడతారని అర్థం. అంతేకాకుండా మీకు సంబంధించిన రహస్యాలను మీరు ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. కనుక తెలుపు రంగు పాము కనిపించినప్పుడు ఎవరు భయపడకండి. ఇక మీకు కలలో పాము కనిపించి అది మిమ్మల్ని కాటేసి వెళ్ళిపోయిన తర్వాత మీకు రక్తం కనిపిస్తే మీకు మంచి జరుగుతుందని సర్పశాస్త్రం చెబుతున్నది.
అలాగే మీరు నిద్రపోతున్న సమయంలో పాము కనిపిస్తే అది మీ బెడ్ పై నుంచి నెమ్మదిగా కిందకి దిగి వెళ్ళిపోతే కనుక త్వరలో మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని అర్థం. కలలో మీకు పాము భుజాలపై ఉన్నట్లు కనిపిస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా మన భుజాలపైన పాము ఉన్నట్లు కనిపిస్తే మీకు త్వరలో హాని జరుగుతుందని అర్థం. కలలో మీకు జంట పాములు కలిసినట్లు కలగంటే ఇది అశుభ కల. ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు మీ పితృదేవతలు ఎవరైతే ఉంటారో వారికి తప్పకుండా శాంతి చేయాలి. కలలో పాము మిమ్మల్ని మింగేస్తున్నట్లు కల కంటే మీకు బాగా ఇష్టమైనది ఏదో దూరం అవుతుందని అర్థం. లేకపోతే దానిని వదిలేయాల్సి వస్తుందని అర్థం. మీకు కలలో చాలా పాములు అనగా పాముల గుంపు కనిపిస్తే అది అశుభకరమైనదిగా నిపుణులు చెబుతున్నారు. కలలో రెండు తలలు ఉన్న పాము కనిపిస్తే అది శుభసూచకమని పండితులు చెబుతున్నారు. మీరు కలలో పామును చంపుతున్నట్లు కలగంటే త్వరలో మీ శత్రువుల నుండి మీకు బాధలు తొలగిపోతాయని అర్థం. మీకు కలలో పాము తరుముతున్నట్లు కలగంటే మీకు ఆర్థిక సమస్యలు తప్పవని అర్థం. కలలో మీరు పామును చంపుతున్నట్లు కలగంటే మీరు మీ శత్రువుపై విజయం సాధించబోతున్నారని అర్థం. ఒకవేళ పాము మీ గొంతుకు చుట్టుకున్నట్లు కలగంటే మీరు త్వరలో ఆస్తిపరులు అవుతారని అర్థం. పాము కాలికి చుట్టుకున్నట్లు కలగంటే త్వరలో మీకు శనిగ్రహం వలన ఇబ్బందులు పడతారని అర్థం. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.